న్యాయవాదులారా, మిత్రులారా, ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయాలని, భారతదేశంలో జరుగుతున్నటువంటి విషయాలని విభిన్నంగా ఆలోచించేటువంటి వ్యక్తులందరికీ మనం మరింత ఎక్కువ ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదనేటువంటి భావించడం జరిగింది. ఈ రోజున భారతదేశంలో సంక్షోభం రావటానికి కారణాలు ఏమిటి అని ఒకసారి ఆలోచించినప్పుడు సంక్షోభం కంటే కూడా విధ్వంసం జరుగుతూ ఉన్నదేమోనని అనిపిస్తూ ఉన్నది. రాజ్యాంగ విధ్వంసం జరుగుతూ ఉన్నది, వ్యవస్థల విధ్వంసం జరుగుతూ ఉన్నది. వీటన్నిటినీ రక్షించాల్సినటువంటి న్యాయ వ్యవస్థ కూడా ఎగ్జిక్యూటివ్తో సర్దుబాటు ధోరణి ప్రదర్శించి న్యాయ వ్యవస్థ కూడా ఒక విధ్వంసానికి కారణమవుతూ ఉంది అన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అనేక విషయాల్లో మనం జరిగేటువంటిది ఆలోచించినప్పుడు ఎవరైతే శాస్త్రీయంగా ఆలోచిస్తారో వాళ్ళకి ఈ దేశంలో చోటు లేదు అనేటువంటి పరిస్థితిని కల్పించేదానికి కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. రాజ్యాంగం అనేది బేసిక్ స్ట్రక్చర్ అనేటువంటిది అవసరం లేదు, రాజ్యాంగాన్ని మేము పూర్తిగా మార్చేసేటువంటి అధికారం పార్లమెంటుకు ఉన్నది, ఈ రాజ్యాంగాన్ని తీసి మరో కొత్త రాజ్యాంగాన్ని మేము పెడతాం అనేటువంటిది కూడా వాదనలు వినపడతా ఉన్నాయి. ఉపరాష్ట్రపతి తీవ్రమైనటువంటి ప్రకటనలు చేసినటువంటి విషయం కూడా మనకు తెలుసు, బేసిక్ స్ట్రక్చర్ అనేటువంటిది అవసరం లేదని. కానీ ఈ రోజున దేశం ఈ మాత్రమైనా ఉన్నది అంటే మీ అందరికీ తెలుసు, న్యాయవాదులుగా కేశవానంద భారతి కేసు 50 సంవత్సరాలు దాటిపోయింది. ఆ తీర్పులో వచ్చినటువంటి విషయాల వలన ఈ దేశం ఈ మాత్రమైనా నిలబడి ఉన్నది తప్పితే, ఈ రాజ్యాంగం లేకపోతే ఈ దేశం ఏమైపోయేది అనేటువంటిది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. భారతదేశంలో ప్రజాస్వామ్య ఖననానికి భారత పార్లమెంటే వేదిక అవుతా ఉన్నది అనేటువంటిది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గత డిసెంబర్లో ప్రభాకర్ గారు రైతు చట్టాల గురించి చెప్పారు. డిసెంబర్లో 3, మన న్యాయవాదులు కాబట్టి చెప్తున్నా, ఇది 3 క్రిమినల్ లాస్ని అమెండ్ చేశారు. 143 మంది పార్లమెంట్ సభ్యులను బయటకు గెంటేసి ఏ విధమైనటువంటి చర్చ లేకుండా ఈ మూడింటిని మార్చారు. IPC, Indian Evidence Act, CrPC. వీళ్ళు చెప్పిన కారణం ఏమిటన్నట్లయితే, ఇది బ్రిటిష్ వాళ్ళు రాసినటువంటి చట్టాలు, మన భారతీయత ఉట్టిపడేట్టుగా మేము తయారు చేసాం ఈ చట్టాలని చెప్పారు. ఏమిటి భారతీయత అని చదివితే నాకు అనిపించింది ఏంటంటే, భారతీయత అంటే కాపీ అండ్ పేస్ట్ ఏమోనని అనిపించింది. ఎందుకంటే 80 నుంచి 90% పాత చట్టాలనే ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా సెక్షన్లు మార్చి రాశారు. మిగతా మార్చేసింది ఏమిటంటే, భారత ఇంత గతంలో ఇచ్చినటువంటి స్వేచ్ఛని హరిస్తా మరింత రిజిడ్గా మనం దేశద్రోహం ఉండొద్దు, ఆ చట్టం వద్దు, మనమే పరిపాలించుకునేటప్పుడు దేశద్రోహం ఏంటని అంటే దాన్ని ఇప్పుడు మనం 124A అనేవాళ్ళు 124A+++ చేసి పెట్టారు ఐపీసీలో. అంటే దాన్ని మరింత తీవ్రంగా చేసి పెట్టారు తప్పితే మేము సుప్రీంకోర్టుకి మేము దీన్ని ఆలోచిస్తున్నాం, తీసేస్తామని చెప్పినటువంటి అఫిడవిట్ ఇచ్చినటువంటి modi గారి వాగ్దానాన్ని ఈ సెంట్రల్ గవర్నమెంట్ అఫిడవిట్లో కూడా రాయటం జరిగింది. కానీ చేస్తే వీళ్ళని మరింత దుర్మార్గంగా అటువంటి చట్టాలను తీసుకొచ్చారు. ఎవరైతే వలస పాలకులు పెట్టిన చట్టాలే మెరుగు అనే విధంగా ఉన్నటువంటి చట్టాలని వీళ్ళు చేసినటువంటి మార్పులు ఏంటంటే మరింత భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నించే గొంతుల్ని నొక్కేసే దానికోసం ఇందాక మనం చెప్పిన దేశద్రోహులు ఎవరు, దేశభక్తులు ఎవరు? దేశద్రోహులే పాలకులైతే దేశభక్తులంతా దేశద్రోహులు అవుతాం కదా మనం. అనేక సందర్భాలు నేను చెప్పా, మనందరం దేశద్రోహుల ఖాతాలోనే ఉంటాం. ఈ దేశంలో కాలే కడుపుల కార్మికులు, కాలే కడుపుల ప్రజలు, ఆత్మహత్యలు చేస్తున్న రైతుల సంఖ్య ఒక పక్క పెరుగుతూ ఉన్నది. అదే సందర్భంలో శతకోటీశ్వరుల సంఖ్య కూడా భారతదేశంలో పెరుగుతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించినప్పుడు ఈ ఆర్థిక విషయాల్ని వీటన్నిటిని కూడా ప్రభాకర్ గారు నిశితంగా పరిశీలిస్తూ అనేక గ్రంథాలను కూడా రాసినటువంటి విషయం మనందుకు తెలుసు. న్యాయవాదులు న్యాయ వ్యవస్థకు సంబంధించి కూడా ఏదో న్యాయ వ్యవస్థను విమర్శించడం కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదు, విమర్శించవచ్చు, తప్పకుండా విమర్శించాలి కూడా. ఇవాళ ఎట్లా ఉందంటే ఇందాక చెప్తా ఉన్నారు, స్వతంత్ర ప్రతిపత్తి ఉందా లేదా, భిన్నంగా ఆలోచించే వాళ్ళు రాజ్యాంగాన్ని కరెక్ట్గా అమలు చేయాలి అనేటువంటి వాడు న్యాయమూర్తులు కాని పరిస్థితి వచ్చింది. బహుశా నేను చాలా సమావేశాల్లో చెప్పాను, మనకి ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కాబోతున్నాడు, ఆయన 2 సంవత్సరాల పాటు ఉంటారు. ఆయన ఒక కేసులో ఏం వ్యాఖ్యానం చేశాడంటే భారతదేశం ఎంత అధోగతి పాలవటానికి కారణం రిజర్వేషన్లు ఉండటమేనని చెప్పి ఒక వ్యాఖ్యానం చేశాడు ఆయన. ఆయన మనకు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కాబోతా ఉన్నాడు. ఆయన అసలు జస్టిస్ ఎట్లా అయ్యాడు? నిజంగా కొలీజియం సొంతంగా నిర్ణయం చేసిందా, లేదు ఎగ్జిక్యూటివ్తో సర్దుబాటు చేసుకున్నదా అంటే ఖురేషి విషయంలో సర్దుబాటు చేసుకున్న ఆయన న్యాయమూర్తి కాకుండా చేశారు. మురళీధరన్ కేసులో సర్దుబాటు చేసుకున్న ఆయన న్యాయమూర్తి కాకుండా చేశారు. ఇటువంటి వాళ్ళ దాంట్లో సర్దుబాటు చేసుకునే న్యాయమూర్తులు చేశారు. ఇదే న్యాయమూర్తులు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయితే ఏమిటి దేశం అవుతారు ఆయన? మనం ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇటువంటి వాళ్ళని ఎన్నిక కాకుండా చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వచ్చేసరికి మరింత కొత్త బాధ్యత మనకి పొత్తు పార్టీలు, తొత్తు పార్టీలు, దాంతో ఏది సొంత పార్టీలు ఉన్నటువంటి చాలా తక్కువ. మనం అయినప్పటికీ మన వాదనలు వినిపించాలి. ఈ దేశం అధోగతి పాలవటానికి ఈ bjp కారణం కాబట్టి దీన్ని మనం ఓడించి తీరాల్సిందే అనేటువంటి ఒక ప్రతిజ్ఞతో మనం అందరికీ ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. న్యాయవాదులుగా మనం ముందుండాలి. దాంట్లో న్యాయ వ్యవస్థ చేసే తప్పులను కూడా మనం ఎండగట్టాలని చెప్తూ ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా న్యాయవాదులుగా మనందరం భుజం భుజం కలిసి పనిచేద్దామని చెప్తూ.